ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓలోని అత్యున్నత నిర్ణయాధికార విభాగం central board of trustees CBT ఇటీవలే 2 రోజుల పాటు సమావేశమైంది. ప్రావిడెంట్ ఫండ్ ఉపసంహరణలు సహా పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ భేటీలోనే ఈపీఎఫ్ 95 పెన్షన్లో మార్పులు చేస్తుందని అంతా భావించారు. కనీస పెన్షన్ 1000 రూపాయల నుంచి 7,500కు పెంచాలని ప్రభుత్వ పెన్షన్దారుల నుంచి చాలా కాలంగా డిమాండ్ వినిపిస్తుంది. అయితే ఈ సిబిటి భేటీలో కనీస పెన్షన్ 1000 రూపాయల నుంచి 2,500 పెంచాలని భావిస్తున్నట్లు పలు వార్తలు వచ్చాయి. అయితే మరీ కనీస పెన్షన్ ఎంతకు పెంచారు, సిబిటిలో ఎలాంటి నిర్ణయం తీసుకున్నారంటే, EPFO central board of trustee సమావేశంపై పెన్షన్దారులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగులు, పెన్షనర్ల ప్రధాన డిమాండ్లను సిబిటి మరోసారి పట్టించుకోలేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈపీఎఫ్ 95 పథకం పరిధిలోని వేలాది మంది పెన్షన్దారులు చాలా కాలంగా కనీస పెన్షన్ పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. నెలకు కనీస పెన్షన్ 7,500 ఉండాలని కోరుతున్నారు. అయితే ఇటీవల జరిగిన సిబిటి సమావేశంలో ఈ అంశం చర్చకు వస్తుందని భావించినా నిరాశ ఎదురైంది. కనీస పెన్షన్ పెంపుపై ఎలాంటి నిర్ణయం వెలువడలేదు. దీంతో పెన్షన్దారులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అయితే సిబిటిలో చర్చించకపోయినప్పటికీ కేంద్ర కేబినెట్ పరిశీలనలో కనీస పెన్షన్ పెంపు అంశం ఉన్నట్లు కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవ్య ప్రకటించడం ఊరట కల్పించే విషయమనే చెప్పాలి. సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీ అజెండాలో కనీస పెన్షన్ పెంపు అంశం లేకపోయినా కార్మిక సంఘాలు ఈ అంశం లేవనెత్తడంతో ఈ మేరకు కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవ్య స్పందించారు. కేంద్ర కేబినెట్ దీనిపై నిర్ణయం తీసుకుంటుందని వెల్లడించారు. అయితే ఇటీవల 2 రోజుల పాటు జరిగిన ఈపీఎఫ్ఓ సిబిటి సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అందులో ప్రధానంగా ప్రావిడెంట్ ఫండ్ పాక్షిక ఉపసంహరణకు సంబంధించింది ఉన్నాయి. అలాగే 13 రకాల సంక్లిష్టమైన నిబంధనలను ఒకే నిబంధనగా సిబిటి క్రమబద్ధీకరించింది. వాటిని 3 రకాలుగా పేర్కొంది. ముఖ్యమైన అవసరాలు, ఇందులో ఆరోగ్యం, విద్య, వివాహం ఉన్నాయి. అలాగే గృహ అవసరాలు, ప్రత్యేక పరిస్థితులు అని విభజించింది. అలాగే ఇకపై ఉద్యోగులు తమ పిఎఫ్ అకౌంట్ నుంచి ఉద్యోగి యజమాని వాటా సహా పిఎఫ్ నిధిలో అర్హమైన బ్యాలెన్స్ మొత్తాన్ని 100% ఉపసంహరించుకునే అవకాశం కల్పించారు. అలాగే విత్డ్రా పరిమితులను సైతం పెంచారు. చదువుల కోసం ఇకపై 10 సార్లు తీసుకోవచ్చు. వివాహం కోసం అయితే 5 సార్లు విత్డ్రా చేసుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఈ రెండింటికి కలిపి 3 సార్లు మాత్రమే విత్డ్రా చేసుకునే వీలుంది. ఈ పరిమితిని 5 రెట్లు పెంచడం గమనార్హం.